భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFI, అఖిల భారత మహిళా సంఘం AIDWA, ప్రజానాట్యమండలి CPM ఒకటో వార్డు శాఖ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు mangalagiri ఒకటో వార్డు కొత్తపేటలో నిర్వహించారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలు, musical chair, seniors juniors running, seniors juniors lemon and spoon, seniors juniors slow cycling, dance baby dance పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో నూట యాభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు. అనంతరం రెండు వందల మందితో సభను ఏర్పాటు చేసి పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సత్యనారాయణ ఎండి, CPM mangalagiri పట్టణ కార్యదర్శి వివి జవహర్లాల్, CPM mangalagiri ఒకటవ వార్డు శాఖ కార్యదర్శి Kuppala Srinivasarao, K Nageswararao, Supuri Venkateswararao, Jagannatham, Veerababu, Nirmala college principal V V Prasad, chamber of commerce కార్యదర్శి V Venkateswararao, K Ramesh, K Sainath, T Manoj, A Veeraiah తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగ సంవత్సరానికి వస్తూ ఉంటుంది. దీని సందర్భంగా ఈ ఒకటో వార్డులో గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తూ ఉన్నాం. భారత ప్రజాతంత్ర యువజన సంఘం DYFI, మహిళా సంఘం AIDWA, ప్రజానాట్య మండలి CPM పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ సంక్రాంతి సందర్భంగా యువత ఈరోజు సంక్రాంతి అనగానే కోడి పందాలు లేకపోతే పేకాట అనేక రకమైన ఆటలకు బానిసలై అనేక మంది యువకులు ఈ సంక్రాంతి సందర్భంగా వెళ్ళిపోతూ ఉన్నారు అనేది ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ఈ సంఘాల ఆధ్వర్యంలో పార్టీ CPM పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జరిపి ఏ యువత అయితే ప్రధానంగా పక్కదోవ పట్టిస్తా పోతా ఉందో ఆ యువతని సక్రమైన మార్గంలో నడపడానికి అనేక రకమైన ఆటల పోటీలు గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున ఈ సంఘాలకు సహకరిస్తూ ఉన్నారు. దాదాపుగా రెండు వందల మంది ఈ ఆటల్లో పాల్గొంటా ఉన్నారు. మూడు వందల మంది దాకా బహిరంగ సభలో పాల్గొని అనేక మంది మేధావులు, నాయకులు ఈ ఉత్సవంలో పాల్గొని ఈ గెలిచిన వాళ్ళకి ప్రైజ్ ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. ఈ ప్రజలందరికీ ఈ రకమైనటువంటి వ్యసనాలు బానిస కాకుండా చూస్తున్నాం. ప్రభుత్వం కూడా అనేక రకమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. కానీ ఈరోజు అనేక స్కూల్స్లో ఇప్పటికే క్రీడా మైదానాలు లేవు. పిల్లలకి ఆట వస్తువులుగా తయారయ్యే చెప్తే ఆటల మీద ఇంట్రెస్ట్ కలిగేటట్టుగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రాబోయే కాలంలో ప్రతి స్కూల్స్ కూడా గ్రౌండ్లు ఏర్పాటు చేయాలి. ప్రతి యువకులకి ఆటల పోటీలు నిర్వహించాలి. ఆ రకంగా సక్రమైన మార్గంలో యువత వెళ్ళేటట్టుగా ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ రకంగా మేము ముందు నుంచి అనేక సంవత్సరాలుగా ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో యువతను పక్కదో పోకుండా ఈ సంఘాల ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ శాఖ తరఫున ఈ ఆటల పోటీలు నిర్వహిస్తున్నాం. దీనికి సహకరించిన అనేక మంది మాకు సహకరిస్తూ ఉన్నారు, ప్రైజులు ఇస్తూ ఉన్నారు, ఆదుకుంటూ ఉన్నారు అనేక మంది. వాళ్ళందరికీ ఈ సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ పందు పందులు ఈ కార్యక్రమంలో పాల్గొనే క్రీడాకారులకి మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారందరికీ ఈ సంఘాల తరఫున, ఒకటో వాటి ప్రజానికం తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
స్పూను స్పూన్ తీసుకోండి, స్పూను నిమ్మకాయ తీసేసుకోండి. కూర్చోవాలి వెంకట్రావు, స్పూను నిమ్మకాయ తీసేసుకో.
తర్వాత సీనియర్స్
వదిలేసేయాలి. మీకు ఇబ్బంది ఏం లేదు, లైట్ కూడా అరేంజ్మెంట్ చేస్తున్నాం, మీకు అవసరం లేదు. అందరికి పాల్గొన్నటువంటి ప్రతి మహిళకి మా ప్రజా సంఘాల ఆధ్వర్యాన ఏదో ఒక చిన్న గిఫ్ట్ని మీకు ఈ పండగ
టూ త్రీ.
బుల్లెట్ మీదొచ్చే బుల్ రెడ్డి, బుల్లెట్ మీదొచ్చే బుల్ రెడ్డి.
బాణాల వెంకట్రావు గారు ఉన్నారు. వెంకట్రావు గారికి తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. షటిల్ టీం ఎక్కడున్న స్టేజ్ దగ్గర రావాలి.
మందిరం కట్టిందయ్యా భూమి నీ ఎవడో.
అమ్మా, కంటెస్టెంట్స్ అందరూ వాళ్ళకి వాళ్ళకి కమిటీ మెంబర్స్ అందరూ.